Hi friends, Tollywood beautiful heroine Samantha and Akkineni hero గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. వీరిద్దరూ ఏమాయ చేసావే చిత్రంలో కలిసి నటించిన సమయంలో ప్రేమలో పడ్డారు. దాదాపు 5-6 ఏళ్ళు ప్రేమలో ఉండి తర్వాత కుటుంబీకుల సమక్షంలో అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత సమంత పూర్తిగా సినిమాలకు దూరం అవ్వనుందని సోషల్ మీడియాలో ప్రచారం అయితే జరిగింది. కానీ ఈ అమ్మడు ఫ్యాన్స్కి ఊహించని రేంజ్లో ఊ అంటావా మావా అనే ఐటమ్ సాంగ్కు స్టెప్లేసి అక్కినేని ఫ్యామిలీలో అండ్ అక్కినేని అభిమానులో కాస్త చెడ్డ పేరు తెచ్చుకుందని, ఈ కారణంగానే చైతన్యకు దూరమైందని టాక్ వినిపించింది. అయితే శామ్ చైతు మ్యారేజ్ లైఫ్ను ఎంజాయ్ చేస్తున్న క్రమంలో ప్రదీప్ యాంకర్గా నిర్వహించిన ఓ షోలో నాగ చైతన్య పాల్గొన్నాడు. ఇక ఈ షోలో నుంచి చైతు శామ్కు కాల్ చేసి ప్రపంచంలో ఇంతమంది అమ్మాయిలుండగా నేను శామ్ని ఎందుకు ప్రేమించానని అడుగుతాడు. దీనికి సమంత బదిలిస్తూ నీకు ఇంకో ఆప్షన్ లేదని అంటుంది. అప్పుడు చైతన్య అవును, నాకు నువ్వు తప్ప మరో ఆప్షన్ వద్దని చెబుతాడు. ప్రస్తుతం ఈ వీడియోస్ను శామ్ చైతు ఫ్యాన్స్ సోషల్ మీడియాలో వైరల్ చేయగా మీరిద్దరు కలిస్తే చూడాలని ఉంది. చైతన్య నిజంగానే సమంతను తప్ప మరో అమ్మాయిని ఇప్పటివరకు ప్రేమించలేదు. చైతు పెళ్లి చేసుకోకుండా సింగిల్గా ఉండటానికి కారణం అదే, మళ్ళీ కలుస్తారేమో అంటూ అభిమానులు కామెంట్లు పెడుతున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.